జై గోమాత, జై జై గోమాత.
జై శ్రీరామ్. గావో విశ్వస్య మాతరః అని వేదం చెప్తుంది. మన యొక్క శరీరం పంచభూతాలతో నిర్మాణమైంది. ఈ పంచభౌతిక శరీరానికి పంచగవ్యాలే మూలాధారం. ఈ సృష్టిలో ఇప్పటి వరకు మానవుని యొక్క ఉనికి నిలబడిందంటే ఇన్నిటిని తట్టుకొని కేవలం మన పూర్వీకులు గోవును ఆశ్రయించి జీవన విధానాన్ని నిర్మాణం చేసుకోవడమే ప్రధాన కారణం. ఈరోజు మన జీవితం ఎంతో ప్రమాదంలో పడ్డది. గోవును మనం దూరం చేసుకున్న తర్వాత ఆయు ప్రమాణం 70 సంవత్సరాలకు పడిపోయింది. ఈరోజు మన చేతుల్లో సెల్ ఫోన్లు ఉంటున్నాయి, రేడియేషన్ ప్రభావం. మనం తిరిగే నగరాల్లో పెద్ద ఎత్తున పొల్యూషన్ ఉంటుంది. మనం తాగే నీళ్ళల్లో కూడా కెమికల్ కలుస్తుంది. అంతేకాకుండా తినే ఆహారం ప్రతి ఒక్కటి కూడా కెమికల్ పెస్టిసైడ్ మయమైపోయింది. ఈరోజు అడుగు తీసి అడుగు బయట పెట్టినా ప్రమాదంలో ఉన్నటువంటి మానవ జీవితం అయిపోయింది. అటువంటి సమయంలో మనకు రక్షించేది గోమాత. మనం చేతుల్లో సెల్ ఫోన్ పట్టుకుంటున్నాం, దానివల్ల రేడియేషన్ పెద్ద ఎత్తున లోపలికి శరీరంలోకి వెళ్తుంది. కాబట్టి దానివల్ల అనేక దుష్ప్రయోజనాలు ఉంటాయి. ఎన్నో రకాల క్యాన్సర్లు కూడా కారణమవుతున్నాయి ఈరోజు మన అలవాట్లు. కాబట్టి ఈ విధంగా ఏదైతే దేశవాళీ ఆవు పేడను చేతికి పూసుకొని కొద్దిసేపు ఆరనిచ్చిన తర్వాత చేతులు కడుక్కోవడం వల్ల శరీరానికి చాలా మేలు జరుగుతుంది. ఏదైతే మనం సెల్ ఫోన్ చేతిలో పట్టుకుంటామో మరి రకరకాలైనటువంటి కెమికల్లతో కూడుకున్నటువంటి సబ్బుల్ని మనం వాడుతున్నాం, షాంపూల్ని వాడుతున్నాం, సర్ఫుల్ని వాడుతున్నాం. అవన్నీ కూడా ఈ చేతుల మీద ఒక రకమైనటువంటి కెమికల్ అటాక్ జరుగుతుంది. ఏ విధంగా అంటే దీని ప్రయోజనం ఏ విధంగా ఉంటుందంటే, ఒకసారి మనం జండు బామ్ కానీ అమృతాంజనం కానీ పెట్టుకుంటే దాని పవర్ ఎట్లయితే లోపలికి పోయి మన యొక్క బాధల్ని తొలగిస్తుందో, అదేవిధంగా ఈ ఆవు పేడ మనం పూసుకోవడం వల్ల శరీరం లోపల దీనికి సంబంధించినటువంటి దివ్యమైనటువంటి ఒక ఔషధం ఆ రసం లోపలికి వెళ్ళిపోతుంది, శరీరం గ్రహిస్తుంది. అప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి అనేక రకాలైనటువంటి విష ప్రభావాలు నిర్వీర్యమైపోతాయి, రేడియేషన్ ప్రభావం నిర్వీర్యమైపోతుంది. ఈరోజు అనేక రకాల క్యాన్సర్లకు ఎన్నో రకాలైనటువంటి ఈ విధమైన కెమికల్ దాడులు కారణమవుతున్నాయి. కాబట్టి గోవును ఆశ్రయిస్తే మన జీవితం తిరిగి 100 సంవత్సరాలు ఆరోగ్యకరంగా మనం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ విధంగా ఆవు పేడని గోమూత్రం కలిపి చేతులకు పూసుకొని ఆరిపోయేంత వరకు ఉంచి మనం నీళ్ళు చేతులకు కడుక్కోవడం వల్ల ఒక రకమైనటువంటి ఊర్జ శరీరం గ్రహిస్తుంది. దానివల్ల మన శరీరానికి ఎంతో మేలు జరుగుతుంది. అంతేకాకుండా శాస్త్రపరంగా ఎవరైతే గోమయాన్ని, గోమూత్రాన్ని శరీరానికి పూసుకుంటారో వాళ్ళ శరీరం పవిత్రమవుతుంది, పూర్వ పాపాలు దగ్ధమైపోతుంటాయి. అనేక రకాల ప్రయోజనం ఉన్నటువంటి ఈ విధమైనటువంటి ప్రయోగాలను చేసి మనం గోమాత సహాయంతో అనేక సమస్యల నుంచి బయటపడాలి. జై గోమాత.